అన్నమయ్య జిల్లా పీలేరు వ్యవసాయ మార్కెట్ ప్రాంగణంలో నిర్వహించిన స్త్రీశక్తి పథకం విజయోత్సవ సభలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, పీలేరు నియోజకవర్గ శాసనసభ్యుడు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి పాలనలో అన్ని వర్గాలకు న్యాయం జరుగుతుంది అని అన్నారు. ఇచ్చిన మాట ప్రకారం సూపర్ సిక్స్ అమలు చేస్తున్నామని తెలిపారు. కార్యక్రమంలో మహిళలు, ప్రజలు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అది కూడా దగ్గరలో చేస్తాం. పదహైదు వందల రూపాయలు ఏదైతే పదహైదు వందల రూపాయలు ఏదైతే ఉందో పద్దెనిమిది ఏళ్ళ దాటిన వాళ్ళకు ఉంది. అది కూడా ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు. అది కూడా కొంచెం డబ్బు వచ్చేస్తే అయితే అది కూడా ఇచ్చేస్తాం. ఒకటే ఉండేది పెళ్లి ఎన్ని ఎన్ని ఆరులో ఐదు అయిపోయినాయి కదా తల్లి, ఆరులో ఐదు హామీలు నెరవేర్చినాం. ఇంకా ఒకటేదో ఉంది, అవి కూడా ఇస్తాం ఖచ్చితంగా. ఈ రోజు సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయింది కాబట్టి మీకు అందరికీ మహిళలకు చెప్పాలనే ఉద్దేశంతో ఈ రోజు ఇవన్నీ చెప్పడం జరిగింది. కాబట్టి జీవితాంతం మా కుటుంబం కానీ, నల్లారి కుటుంబం కానీ, మా ఫ్యామిలీ, మా తండ్రి గారి కాలం నుంచి మమ్మల్ని ఆదరిస్తూ వచ్చినారు అన్ని మండలాల్లో. వాళ్ళకి ఎప్పుడు రుణపడి ఉంటాం. తొమ్మిదో సూర్య ఎలక్షన్ ఈ సూర్య మమ్మల్ని అసెంబ్లీకి పంపించినారు. ఇప్పుడు ఎన్ని సూర్యులు పోటీ చేసినాం తెలుసా తల్లి? మేము పదహైదు సూర్యులు పోటీ చేసినాం. పదహైదో సూర్యుడు మొన్న పోటీ చేసింది. అరవై రెండు నుంచి ప్రతి ఎలక్షన్ పోటీ చేసినాం తల్లి. ఒక ఎలక్షన్ కూడా తప్పలా. ఎప్పుడన్నా మీరు మమ్మల్ని ఓడించిండొచ్చు అంతే. ఓడించినా కూడా మళ్ళా ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో మళ్ళా ఎలక్షన్ నిలబడినాం తల్లి. మాది ఎప్పుడు తప్పు లేదు. ఈరోజు కలికిరి కానీ, పీలేరు కానీ, వాయిల్పాడు కానీ, గుర్రంకొండ కానీ చూడండి, ఈరోజు ఎంత అభివృద్ధి చేసినాము మా కుటుంబము. మాకు పదవి అలంకారం కాదు తల్లి, సేవ చేసేదానికి మాకు పదవి మా నాయన కాలం నుంచి కూడా. ఈరోజు అవకాశం వస్తే మనము సద్వినియోగం చేసుకున్నాం. ఆ రోజు దేవుడు ముఖ్యమంత్రిగా మా అన్నకు అవకాశం ఇస్తే దాన్ని మీకోసమే ఉపయోగించినాం. ఈరోజు కలికిరిలో జేఎన్టీ స్కూల్ కానీ, సైనిక్ స్కూల్ కానీ, పీలేరులో ఇన్ని రోడ్లు కానీ, సిమెంట్ రోడ్లు కానీ ఇవన్నీ కూడా దేనికి ఉపయోగించినాం? మాకు పదవి ఉంటే ఎమ్మెల్యే ఉద్యోగం ఉన్నా కూడా మీకోసమే ఉపయోగిస్తాం. మా సొంతానికి మాకు ఏం అవసరం లేదు.